ఇవాళ కూడా మనకి ఎంతో డిఫరెన్సెస్ ఉంటున్నప్పుడు కూడా వివిధ కారణాల వలన, లాంగ్వేజెస్ వలన are different కారణాల వలన వివిధ డిఫరెన్సెస్ ఉంటున్నప్పుడు కూడా మనం ఒక భారతదేశంగా మన అందరూ కూడా ఏకంగా ఉండడానికి ఒక కార్యక్రమం ఇలాంటి ఒక నేషనల్ ఫీలింగే. ఆ ఫీలింగ్ని మనం ఇంకా మెరుగుపరచడానికి ఇట్లాంటి కార్యక్రమం ఇవాళ National Unity Day or Ekta Diwas అని ఇవాళ మనం లాస్ట్ ఒక 10 ఇయర్స్గా ఇది మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు కూడా మన భారతదేశాన్ని లోపల ఉండి, లోకల్లో ఉంటున్న ఒక ఎక్స్ట్రీమిజం కానీ, బయటకు నుంచి వచ్చిన ఎక్స్టర్నల్ అగ్రెషన్ అంటే టెర్రరిజం కానీ, దేశాన్ని ముక్కలు చేయడం కోసం ప్రయత్నాలు అన్ని కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా మన కమిట్మెంట్, ఇక్కడ ఉంటున్న ప్రజల కమిట్మెంట్, ప్రజాప్రతినిధుల కమిట్మెంట్ అండ్ గవర్నమెంట్ ఉంటున్న కమిట్మెంట్ వలన ఖచ్చితంగా ఈ దేశం ఇది మాత్రం కాకుండా వరల్డ్లో one of the strongest నేషన్స్గా రావడానికి ఒక ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కోరుతూ, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇవాళ పాడేరు హెడ్ క్వార్టర్లో ఒక యూనిటీ రన్ అని ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, ఎస్పీ గారు అండ్ ఇక్కడ ఉంటున్న ITDA and all the officers అందరూ కలిసి ఇవాళ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం వలన ప్రజలకి ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ మాత్రం కాకుండా దేశాన్ని ముక్కలు చేయడానికి ఉంటున్న ప్రతి ఒక్క ఫోర్సెస్ కూడా ఇది ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్గా ఉంటుంది. భారతదేశం భారతదేశాన్ని మిగులుతుంది. ఇప్పుడు ఉంటున్నది కంటే ఇంకా పవర్ఫుల్ నేషన్గా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసి ఈ ఆపర్చునిటీకి ధన్యవాదాలు. Thank you.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.